ఎలా ఉందన్న సినిమా ఎలా ఉంది?
షాన్ మూవీ ఇప్పుడే చూసాం. మన నర్సంపేట ప్రాంత వాస్తవ్యుడు, గుర్రాలగండి రాజపల్లె స్థానికుడు, మిత్రుడు కుమార్ గారు హీరోగా, తర్వాత సినిమా మొత్తాన్ని కూడా నా ముందుండి నిలి నిలిచి సినిమాను పూర్తి చేయడం, దాన్ని రిలీజ్ చేయడం ఈరోజు వారి కోరిక మేరకు, తర్వాత వారి అభిమానంతో ఈరోజు టాక్స్లో సినిమాకు రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత సినిమా చూడడం జరిగింది. ఫస్ట్ అటెంప్ట్ చేసినట్టుగా అనిపించలేదు. కాబట్టి మనకు రోజు కనబడతాడు కాబట్టి ఇది మా కుమారైన సినిమా తీసింది అనేది సినిమా చూసినాక అనిపించింది. ఎందుకంటే సినిమా తీయాలనే ఆలోచన ఈ రోజుల్లో రావడం పెద్ద సాహసం. దట్టు దాన్ని సినిమా రూపేణ పూర్తి స్థాయిలో తీయడం. ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయినాక కంప్లీట్గా చూసిన తర్వాత కూడా ఒక మంచి అభిప్రాయం కలిగింది. సరే, మెసేజ్ కూడా ఒక మంచి మెసేజ్ ఉంది. రానున్న రోజులలో మునుముందు ఇంకా కూడా మలాంటి ఈ సమాజానికి ఉపయోగపడే రీతిలో సినిమాలు తీసుకుంటూ తను కూడా ఇది ఒక మైల్ స్టోన్గా షాన్ అనే సినిమా చిత్ర పరిచ చిత్ర పరిశ్రమకు పరిచయం అయ్యిండు. తనలో ఒక టాలెంట్ ఉంది. అంటే ఓ యాక్టర్గా, ఓ ఆర్టి ఆర్టిస్ట్గా టాలెంట్ ఉందన్న విషయాన్ని ఈ సినిమా ద్వారా గుర్తించడం జరిగింది. కాబట్టి మునుముందు చిత్ర పరిశ్రమకు చాలా ఉపయోగపడే రీతిలో కుమార్ ఇంకెన్నో సినిమాలు కూడా తీయాలని, ఆర్థికంగా కూడా బలపడి ఇంకా ఈ ప్రాంత వాసులకు మరిన్ని అవకాశాలు కూడా ఆర్టిస్టులుగా, టెక్నీషియన్స్గా చిత్ర పరిశ్రమకు ఉపయోగపడే రీతిలో వారి యొక్క సహకారం, ప్రోత్సాహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, నమస్కారం.
గతంలో అనుకునే వాళ్ళం ఆంధ్ర నుంచే హీరోలు వస్తారు, ఆంధ్ర నుంచే విలన్లు వస్తారు అని చెప్పి అనుకునే వాళ్ళం. కానీ అద్భుతమైన పర్ఫార్మెన్స్తోని, చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తోని ఈరోజు నిర్మాతగా, డైరెక్టర్గా, హీరోగా కూడా అనేక రోల్ను పోషించుకుంటూ ఎంతో అద్భుతమైనటువంటి సీనియారిటీ కలిగినటువంటి హీరోలాగా మనం ఒక ఇది మన ప్రాంతం వ్యక్తులు కనిపించడం వల్ల కొంత చూస్తుంటే అనిపిస్తుంది. కానీ అసలు చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో ఈ సినిమాను తీయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఇది ఒక మైలురాయి. ఇతని మన కుమార్ యొక్క భవిష్యత్తులో అత్యున్నతమైనటువంటి నటుడుగా మంచి పేరు కీర్తి సంపాదించుకుంటూ మన ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం. సినిమాలో ఎక్కడ కూడా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనే ఆలోచన కూడా రాని విధంగా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్తోని డబుల్ రోల్ చేసి కూడా ప్రేక్షకులను అద్భుతంగా మెప్పించే రీతిలో వారు నటించడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతారని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ thank you.
GGR పల్లి అంటే మా నాలుగు గ్రామాలకి ఎంపీటీసీ ఒకటే పరిధి. ఇలాంటి కుమార్ ద్వారాగా మా నర్సంపేట నియోజకవర్గం రాష్ట్ర స్థాయిలో తెలిసింది. ముందుగా వాళ్ళకి శుభాభివందనాలు చెప్పుకుంటూ, శుభాకాంక్షలు తెలుసుకుంటూ ఇదే దిశగా మునుముందు ఇంకా మంచి సినిమాలు తీసి ఇంకా ముందుకు పోవాలని, తెలంగాణలో మా నర్సంపేట కూడా ఒక పేరు పేరుగాంచిన ప్రసిద్ధిగాంచిన ఒక నర్సంపేట మండలం కూడా గుర్తింపు వస్తుందని ఈ ద్వారాగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సినిమాలు మునుముందు చేసుకుంటూ ఇంకా ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, ఈ సినిమాలో డబల్ రోల్ చేసుకుంటూ తల్లి పాత్రగా బాగా చూపించినందుకు ముందుగా కంగ్రాచులేషన్ చెప్తున్నాము. మునుముందు ఇంకా ఎన్నో సినిమాలు తీసి ఇంకా ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాం.